Hi guys, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేను ఈరోజు హాస్పిటల్కి వెళ్తున్నా. ఏమైందక్క అని అంటారేమో, నేను గత మూడు సంవత్సరాలుగా కిడ్నీ నొప్పితో బాధపడుతున్నాను. ఏంటి తల్లి మూడు సంవత్సరాల కాంచి బాగానే ఓపిక పట్టావే అని అంటారేమో. నిజమే అండి, మేము ఫైనాన్షియల్ గా చాలా ఇబ్బంది పడుతూ వస్తున్నాము. సో ఒకవేళ హాస్పిటల్కి వెళ్తే ఎన్ని వేలు అవుతాయో అని ఆలోచించి మేమే పెయిన్ వచ్చిన ప్రతిసారి టాబ్లెట్స్ వేసుకుంటూ రోజులైతే నెట్టుకుంటూ వచ్చాను. ఇంకా ఈ ట్వంటీ డేస్ నుంచి పెయిన్ మాత్రం విపరీతంగా లేస్తుంది ప్రతిరోజు. ఇక ఏదైతే అదైంది ఒకసారి హాస్పిటల్కి వెళ్ళే చూపించుకుందాం అని చెప్పేసి హన్మకొండ ములుగు రోడ్ అజర హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. ఈ హాస్పిటల్ కి వెళ్ళడం ఇదే మొదటిసారి. నాకు కానీ మా ఆయనకు కానీ తెలియదు అనమాట. బట్ మా ఆయనకు తెలిసిన వాళ్ళు పలానా హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్పేసి ఈ హాస్పిటల్ పేరు చెప్పారు. అసలు ఈ హాస్పిటల్ చూడగానే నేను షాక్ అయిపోయాను అనమాట. తక్కువ పెద్దగా లేదు, దాదాపు ఒక ఐదారు అంతస్తుల బిల్డింగ్ ఇది. అసలు ఓపీ ఇచ్చే వాళ్ళే ఐదారుగురు ఉన్నారంటే ఇంకా మీరే అర్థం చేసుకోవచ్చు. హాస్పిటల్ మొత్తానికి ఒకే ఒక్క డాక్టర్ కాదు, ఒక్కో స్పెషాలిటీ డాక్టర్ ఉన్నారు. దాదాపు ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు మంది డాక్టర్లు ఉండొచ్చు అని నేనైతే అనుకుంటున్నా. నా ప్రాబ్లమ్ కి సంబంధించిన డాక్టర్ అయితే నేను కన్సల్ట్ అయ్యాను. సో తను సిటీ స్కాన్ అలాగే యూరిన్ టెస్ట్, బ్లడ్ టెస్ట్ అయితే ఇచ్చారనమాట. సో నేను ఆ శాంపిల్ ఇచ్చేసి అలా కూర్చున్నాను. చాలా ఆకలి అవుతుంది. హాస్పిటల్లోనే చిన్న క్యాంటీన్ ఉందన్నమాట. Egg puff, curry puff, water bottle అయితే తీసుకొని తింటున్నాము. నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాక వీడియో తీయడం కుదరలేదు.
హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చి ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యాను అనమాట. సో అంతా కడుపులో అంత బాధ బాధ అవుతుంది. ఎందుకని అంటారా, చెప్తాను చూడండి, వినండి. సో ఇదే సిటీ స్కాన్ అనమాట. నన్ను ఇందులోకి పంపించారు. నేను ఇందులో పడుకుంటే లోపలికి తీసుకెళ్ళి నన్ను స్కాన్ చేసి కిడ్నీలో స్టోన్ ఈ విధంగా ఉంది, అసలు ఎలా ఉంది అని చెప్పేసి స్కాన్ తీసిందనమాట. ఆ స్కాన్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇదే చూపెట్టిండు సారు. నాకు క్లారిటీగా చూపించడం రావట్లేదు కానీ సార్ అయితే క్లారిటీగా చూపించిండు. ఇది టూ సైడ్ లివర్ కదా, రెండు పక్కల ఉందన్నమాట. ఇక్కడ చూడొచ్చు. ఇది లెఫ్ట్ సైడ్ ఏమో చిన్నగా ఉంది, రైట్ సైడ్ పెద్దగా ఉందన్నమాట. పెద్దగా ఒకటి ఉంది, చిన్నది ఒకటి, రెండు ఉన్నాయి రైట్ సైడ్. లెఫ్ట్ సైడ్ మాత్రం ఒకటి ఉంది. సో చాలా పెయిన్ ఉంది అని చెప్పాను సార్కి కూడా. సో ఇది సైజ్ ఎంతో ఏంటో నాకేం అర్థం కావట్లేదు.
రైట్ కిడ్నీ సైడ్ రెండు ఉన్నాయి. ఒకటేమో twenty one point six into twelve mm, ఇంకోటేమో two point one mm. Left kidney side ఇంకోటి ఉంది, అది three point nine mm. Totally three ఉన్నాయి అన్నమాట.
సో దీన్ని కన్ఫామ్గా సర్జరీ చేయాలని చెప్పేసి అన్నాడు. సో సార్ సర్జరీ నా వల్ల కాదు, సో మేబీ టాబ్లెట్స్ వల్ల క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా అంటే లేదు, అసలు దానివల్ల టాబ్లెట్స్ అనే మాటే మర్చిపోవాలని చెప్పి సార్ కూడా అన్నాడు. సర్జరీ అంటే డబ్బులతో కూడుకున్న విషయం కదా. సో మా ఫ్యామిలీ మెంబర్స్ని ఒకసారి కనుక్కున్న తర్వాత ఒకసారి మళ్ళీ విజిట్ అవుతాం సార్ అంటే ఓకే, ఒక టూ డేస్ తర్వాత మీ ఫ్యామిలీని కనుక్కొని వచ్చి మళ్ళీ రండి, ఏంటి ప్రాసెస్ ఎలా చేయాలని చెప్పేసి మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తానని కూడా సార్ అన్నాడు. సో ఇక్కడ చాలామంది తెలిసిన వాళ్ళు అంటున్నారు ఏంటంటే ఆరోగ్యశ్రీ కార్డుతో కూడా సర్జరీ చేసుకోవచ్చు, దాని ద్వారా మనకి అమౌంట్ అనేది ఏం ఖర్చు ఉండదు, జస్ట్ మనం బయట ఫుడ్ అదొకటి ఇదొకటి ఖర్చు చేసుకోవాలి. బట్ హాస్పిటల్ బెడ్ ఇంకా ఎటువంటి మందులకు కూడా మనం ఛార్జ్ చేయాల్సిన అవసరం లేదు, అంతా వాళ్ళే చూసుకుంటారనేసి కొందరు అంటున్నారు. మరి ఆరోగ్యశ్రీ కార్డుతో సర్జరీ చే జరుగుతుందా లేదంటే నార్మల్గా మేము మనీ పే చేసి చేస్తామా అనేది మాత్రం క్లారిటీగా తెలీదు. సో నేను అంటున్నాను సర్జరీ అంటే నాకు చాలా భయం అవుతుంది, ఎందుకు అసలు అసలు సార్ చెప్పగానే అసలు నా ఫేస్ అంతా ఎక్స్ప్రెషన్ చేంజ్ అయిందనమాట. నాలాగా చాలామంది ఇబ్బంది పడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అండ్ ఇప్పుడు నవేడేస్లో కిడ్నీ స్టోన్ అనేది అండ్ కిడ్నీ వాపు అనేది ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది. సో దీంట్లో నో డౌట్ అనమాట, ప్రతి ఒక్కరు కూడా చూస్తూనే ఉన్నాం, మన ఫ్యామిలీ వాళ్ళు కూడా ఉండే ఉంటారు మేబీ. అసలు నాకు ఇలాంటి ఒక రోజు వస్తా నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఏముందిలే అని చెప్పి చాలా నెగ్లెక్ట్ చేసాము, బట్ ఇంత దూరం వస్తుందని నా అనుకోలేదన్నమాట. ఇదే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద తప్పకుండా కామెంట్ చేయండి. సో వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.